అందరికీ నమస్కారం మిత్రులారా. స్వీట్, ఈ స్వీట్ టూత్ చాలామందికి ఉంటుంది. స్వీట్ క్రేవింగ్, రోజు ఒక స్వీట్ తినాలి అని వాళ్ళకి వద్దు అని చెప్పామనుకోండి, ఒకటి కాదు పది తింటారు ఆ రోజు. అంటే అలా బాడీ టెండెన్సీ ఉంటుంది, ఆ క్రేవింగ్ పెరుగుతూ ఉంటుంది. ఈ స్వీట్లు యూజువల్గా ఏం వాడతారు? షుగర్ కదా. షుగర్ వాడాలా వద్దా? ఖచ్చితంగా హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి షుగరు వాడరు. White sugar, white sugar is a poison అని చెప్తారు కదా. వైట్ షుగర్ వైట్ పాయిజన్ అని చెప్తారు. మన మంతెన సత్యనారాయణ రాజు గారు వైట్ షుగరు వైట్ సాల్ట్ ఈ రెండు పాయిజన్స్ అని చెప్తారు కదా. అంటే అది తినేటప్పుడు తీయగా ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత జీవితాన్ని చేదుగా మారుస్తుంది. ఏమీ తినకుండా నోరు కట్టేసుకొని ఈ రోజుల్లో ఉంటేనే ఈ పొల్యూషన్కి, ఈ టెన్షన్కి, ఈ స్ట్రెస్కి, ఈ ఫుడ్లో ఉండేటువంటి కల్తీకి మనకు షుగర్లు, బీపీలు, హార్ట్ ప్రాబ్లం వచ్చి మీద పడి చంపుతున్నాయి. తెలిసి ఇంకా దయ్యాన్ని తీసుకోవడం ఎందుకు కదా. దీనికి ఆల్టర్నేటివ్స్ ఏంటి అని చెప్పి దీని మీద ఆల్రెడీ మూడు వీడియోలు చేస్తుంది, ఇది నాలుగో వీడియో చేస్తుంది. మనకు షుగర్ టేస్ట్ గురించి మనకు తెలుసు షుగర్ తీసుకుంటే. కానీ ఆ షుగర్ని తీసుకుంటే మీకు విటమిన్ సి వస్తే, విటమిన్ సి వస్తే రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది కదా. యాక్చువల్గా వైట్ షుగర్ తీసుకుంటే మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్ పెరిగిందంటే ఇన్ఫెక్షన్ రావడానికి బెడ్ రెడీ అయిపోయినట్టు. అన్ని ఇన్ఫెక్షన్స్కి ఇన్విటేషన్ అది. కానీ నేను చెప్పే షుగర్లో విటమిన్ సి ఉంటుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూస్తుంది, బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ చేస్తుంది. నెంబర్ టూ, దీంట్లో మీకు పొటాషియం ఉంటుంది. పొటాషియం తీసుకుంటే మీ బీపీ పడిపోతూ ఉంటుంది. బీపీ కంట్రోల్ చేసుకోవడం ఈజీ. బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ కావడం, ఎలాస్టిసిటీ మెయింటైన్ కావడం దీంతో జరుగుతుంది. అలాగే రక్తహీనత ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏం కావాలి? ఏం కావాలి? <laughs> ఐరన్ కదా. ఎస్, దీంట్లో ఐరన్ కూడా ఉంది. అంటే ఎవరికైతే అనీమియా ప్రాబ్లం ఉంటుందో వాళ్ళు తీసుకోవాలి.
బోన్స్ వీక్ అవుతున్నాయంటే కాల్షియం తీసుకోమంటారు కదా, దీనిలో కాల్షియం కూడా ఉంది. కాల్షియం తీసుకుంటే మీ బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. ఈ నరాలు లాగడాలు, తిమ్మిర్లు ఎక్కడాలు, మంట మండడాలు, ఇటువంటి న్యూరైటిస్ ప్రాబ్లం, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏం కావాలి? జింక్ కావాలి. అటువంటి జింక్ దీంట్లో ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది. ఇన్ని ఉన్నాయి. టేస్ట్ ఎలా ఉంటుంది? అయ్యే ఇన్ని ఉన్నాయి కదా, అదేమైనా చేదుగా ఉంటుందంటే కాదు, తీయగానే ఉంటుంది. వైట్ షుగర్కి ఇది అల్టిమేట్ ఆల్టర్నేట్. కొంచెం అంటే అది నోట్లో వేసుకొని అబ్బా అని అంటూ అలా అయితే ఉండదు, కొంచెం క్యారమెల్ టేస్ట్ అంటారు, తీపి తెలుస్తూ ఉంటుంది. అన్నింటిలో వేసుకోవచ్చు. మీరు ఎక్కడెక్కడైతే షుగర్ వేస్తారో, వైట్ షుగర్ వాడతారో అక్కడ దీన్ని వాడచ్చు. బాగుంది కదా. ఏంటో తెలుసా ఇది? కోకోనట్ షుగర్. ఇప్పుడు మార్కెట్లో కూడా బాగా దొరుకుతుంది చూడండి, కోకో షుగర్ అంటారు దీన్ని. ఈ ఈ కొబ్బరి పువ్వు దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి తయారు చేస్తారు. అందుకే కొంచెం ఇది బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఓకే, దీన్ని ప్రతి దాంట్లో మీరు వాడుకోవచ్చు. ఒక ఐదు గ్రాములు తీసుకుంటే మీకు వచ్చేది పదిహేను క్యాలరీలు. కాబట్టి మరీ ఓవర్ ఈటింగ్ వద్దు. కాస్త వెయిట్ కాన్షియస్ ఉన్నోళ్ళు అయితే దీన్ని వాడడానికి కొంచెం జాగ్రత్తగా లిమిట్ పెట్టుకోండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ యాభై గ్రాములు మీరు వాడితే మీకు వచ్చేది నూట యాభై క్యాలరీలు వస్తాయి. కాబట్టి కొంచెం చూసి వాడుకోవాల్సి ఉంటుంది. దీన్ని కానీ వాడుకోగలిగితే షుగర్కి ఆల్టర్నేటివ్ పనిచేస్తుంది. దీనివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయని నేను చెప్పాను కదా. సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి, వెళ్ళండి చూడండి. ఇప్పుడు వచ్చాయి కోకో షుగర్ అని చెప్పి వచ్చింది. మా వాళ్ళని తెమ్మన్నాను కానీ అది తెస్తే చూపించుండేవాడిని అది ఎలా ఉంటుందని. అడగండి కోకో షుగర్, కోప్రా షుగర్ అని చెప్పి అడగండి. నార్త్ ఇండియాలో బాగా వాడుతుంటారు దీన్ని. దీన్ని ఖచ్చితంగా వాడచ్చు. దీన్ని వాడడం వల్ల ఫైబర్ దీంట్లో ఎక్కువ ఉంటుంది, మీ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా బాగా పనిచేస్తుంది. యూజువల్గా వైట్ షుగర్ తీసుకుంటే మీకు వచ్చేది అసిడిటీ. చాలామంది ఏంటంటే తినేసి నేను పలాంది తిన్నానని చెప్పి నిమ్మరసం మీద లేకపోతే పెరుగు మీద లేకపోతే పప్పు మీద పడేస్తారు. వాళ్ళు తినేసి వైట్ షుగర్. అక్కడ స్వీట్ ఎక్కువ తింటే మీకు అసిడిటీ ఫామ్ అవుతుంది. కాబట్టి ఇది తీసుకుంటే మీకు అసిడిటీ ప్రాబ్లమ్స్ రాదు, ఇండైజె కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా మలబద్ధకానికి కూడా బాగా పనిచేస్తుంది. డైరెక్ట్గా కూడా తినొచ్చు దీన్ని, కొంచెం పీచు ఎక్కువ ఉంటుంది. వాడి చూడండి మిత్రులారా. ఆల్టర్నేటివ్స్ మనం తీసుకోవాలి, మన టేస్ట్ మారద్దు, హెల్త్ బాగుండాలి, సైడ్ ఎఫెక్ట్స్ రావద్దు. ఈ క్రైటీరియాలోకి ఇది వచ్చేస్తుందా? మన మెడికల్ షాప్లో ఉండాల్సినటువంటి ఇంకొక ఇంగ్రీడియంట్ ఈ కోప్రా షుగర్ వాడతారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేవేటి కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మన ఆశ్రమంలో స్వీట్ వాడం, కానీ ఎప్పుడైనా స్వీట్ చేస్తాం. అంటే ఈ కొర్ర పాయసం అటువంటి చేస్తాం, దాంట్లో వాడేది కొబ్బరి షుగర్. ఎప్పుడైనా మన ఆశ్రమానికి వస్తే ఆ రోజు మీకు కొర్ర పాయసంగానే సప్లై చేస్తే, అంటే విజిటర్స్కి ఓపిక వచ్చే వాళ్ళు కూడా కొర్ర పాయసం ఇస్తాం. అటువంటి ఇస్తే దాంట్లో తీయగా ఉంటుంది. చూడండి, గమనించండి, సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.